పోలీస్ స్టేషన్ పరిధిలోని నల్లవెల్లి గ్రామం నందు గత నెల పదిహేనవ తారీఖున ఇట్లా నల్లవెల్లి గ్రామంలోని తిరుమలాయ టెంపుల్ లోని అమ్మవారి పుస్తలు ఆరున్నర గ్రాములు మరియు ఒక పదిహేను వందల రూపాయల ఉండికి సంబంధించిన అమౌంట్ చోరీకి దునిగా కాబడిందని కే దర్యా దరఖాస్తు ఇవ్వగా పిఎస్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టడం జరిగింది దర్యాప్తులో భాగంగా ఈరోజు కొత్త సురేష్ అనే వ్యక్తి పోలీసులకు అనుమా పెట్రోలింగ్ చేస్తున్న పోలీసుల గమ్మానాన్ని కల్పిస్తే అతన్ని చెక్ చేస్తే అతను ఇంట్రాగేట్ చేయడం తర్వాత ఈ యొక్క నేరాన్ని అంగీకరించడం జరిగింది ఈ నేరంలో అతను దౌర్వేదించినటువంటి సొమ్మును నిజామాబాద్ నివాసి అయిన గోల్డ్ స్మిత్ పేరు చింతామణి చంద్రశేఖర్కు ఈ గో ఈ గోల్డ్ అమ్మి అతను డబ్బులు తీసుకొని ఈ రోజు వరకు కూడా ఆ డబ్బులను జల్సాలకు వాడుకొని ఈరోజు మళ్ళీ విలేజ్కి వెళ్ళే ప్రయత్నం చేస్తుంటే పట్టుకోవడం జరిగింది సో పోలీసులు చెప్పేది ఏంటి అంటే ఎట్టి పరిస్థితులపల కూడా ఎవరైనా సరే ఇట్లా దొంగ సుమన్ కానీ దానికి ప్రాపర్ ప్రూఫ్ లేని గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఇచ్చేది ఉంటే వాటిని తాకట్టు పెట్టుకోవడము లేకుంటే వాటిని తక్కువ రేటు కొనుక్కొని వాళ్ళకి డబ్బులు ఇవ్వడం వల్ల నేరస్తులు అని ఇటువంటి నేరాలలో వాళ్ళు కూడా నేరం చేసిన వాళ్ళతో సమానంగా వాళ్ళకు కూడా కేసులలో ఇవ్వాలి చేయడం జరుగుతుంది కాబట్టి ఎట్టి పరిశ్రమలు కూడా ఎటువంటి దోగ సో వాళ్ళకు డబ్బులు ఇవ్వకూడదని చెప్తున్నాను అంతేకాకుండా గ్రామాలలో సీసీ కెమెరాలు ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవాలని అంతే అంటే ఎవరైనా అనుమానం ఉన్న వ్యక్తులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా పోలీసులకు సమాచారం ఇవ్వండి అంతేకాకుండా తెలివైన వ్యక్తులకు ఎట్టి పరిస్థితి లోపల కిరాయికి ఇవ్వకూడదు మీరైన రూమ్ కిరాయికి ఇచ్చిన ఇచ్చినా కూడా వాళ్ళ దగ్గర నుంచి ప్రాపర్ ఐడి ఫోటో ఐడి ప్రూఫ్ చెక్ చేసుకోవాలి చెక్ చేసుకోకుండా ఇచ్చినట్లయితే వాళ్ళు గ్రామంలో ఏం చేయకుండా సరే వేరే గ్రామాలలో దొంగతనాలు చేసే అవకాశం ఉంటుంది ఫర్దర్గా మాకు దర్యాప్తులో ఏమైనా తెలిసినట్లయితే ఇట్లా ఆధార్ కార్డు అలాంటివి ఏం తీసుకోకుండా ఇవ్వడం వల్ల కొన్ని సందర్భాలలో కేసులలో వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు కాబట్టి ఇటు బస్టర్లో కూడా అటువంటి అంటే మాకు సమాచారం ఇవ్వండి అనుమానం ఇవ్వడం వాళ్ళ గురించి మేము వెరిఫై చేసుకుంటాం సో గ్రామాలలో ఇంకేటువంటి ఆధానిక కార్యక్రమాలు జరిగిన డ్రగ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉన్న ప్యాకాటకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉన్న దొంగ బండ్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉన్న పోలీసులకు సమాచారం ఇస్తే ఖచ్చితంగా అటువారిపైన మేము చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం థ్యాంక్ యూ